హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడు నవ్వుతూ ఉండాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ హుస్సేన్ గారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు వారి ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను అన్నదాన కార్యక్రమాన్ని పొర్లుకట్ట ఏరియాకి వచ్చానండి. ఇక్కడ చ అది చాలా పెద్ద ఏరియా. అది పొర్లుకట్ట అనేది మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది అది యాక్చువల్గా. అది అక్కడ పైన కింద అందరూ అలా గుడిసెలు వేసుకొని ఉంటారు. నేనేం చేస్తానంటే, మీరు ఎప్పుడు అనుకుంటారు పొర్లుకట్ట పొర్లుకట్ట అంటారు. పొర్లుకట్ట చాలా పెద్ద ఏరియా. అది కొంచెం కొంచెం అంటే ఇక్కడ వాళ్ళు అక్కడ రాలేరు, అక్కడి వాళ్ళు ఇక్కడ రాలేరు కదా. నేను అందుకని ఒక్కొక్క బిట్టు కూడా అలా పంచుకుంటూ వెళ్తాను అనమాట. ఒక బిట్టు ఇప్పుడు పంచాను అనుకోండి, ఇంకో బిట్ ఇంకో రోజు పంచుతా, అలా పంచుకుంటూ వెళ్తానమాట. అలా ఈరోజు నాతో పాటు నేను కొంచెం నాకు ఊరికే ఉంటే పక్కన నిలబడుకుంది. నేను నిలబడుకుంటానమ్మా నీతో పాటు అని చెప్పి నిలబడుకుంది. సరే అమ్మా నిలబడుకొని చెప్తే నాతో పాటు పంచుతూ ఉంది. నేను ప్యాకెట్ పంచుతా ఉంటే తను పంచుతా ఉంది. చాలామంది నిరుపేదలండి. నిరుపేదలు అంటే నిరుపేదలు ఎప్పుడు నిరుపేదలు ఎప్పుడు నేనైతే నిరుపేదలకే ఇస్తాను. ఎక్కడ వాళ్ళు ఎంత దూరం ఉన్నా కూడా ఎతికి ఎతికి. ఇది మాకు దగ్గరేలండి కొంచెం ఏరియా, పొర్లు కట్ట మాకు చాలా దగ్గర ఏరియా ఇది. మిగతా ఏరియాలన్నీ చాలా దూరము. ఇది మటుకు కొంచెం నాకు కొంచెం దగ్గరగానే ఉంటుంది ఇది యాక్చువల్గా చెప్పాలంటే. నాకు ఎక్కడ పోయినా కూడా ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు ఉంటారు. నేను తెచ్చుకుంటాను, వాళ్ళ నెంబర్లు తెచ్చుకుంటాను. ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు పాపం వాళ్ళు మళ్ళీ వెళ్ళి పిలిచి రావాలని లేట్ అయిపోతుందని నేను ఇప్పుడు ఈ ఏరియాకి వెళ్ళాను కదా, వాళ్ళకి ఫోన్ చేసేస్తాను. ఒక ఎవరిదో ఒక నెంబర్ తెచ్చుకుంటారు. ఈమె నెంబర్ తెచ్చుకుంటారు, వైట్ శారీ కట్టుకుంది కదా ఆమె, ఆ నెంబర్ తెచ్చుకున్నాను నేను. ఆమె ఫోన్ చేసేస్తాను అనమాట, అమ్మ మేము ఇట్లా వస్తున్నాను, కొంచెం అక్కడ వాళ్ళకి అందరు చెప్పి పెట్టవా అంటే ఆమె ఏం చేస్తుందంటే అందరితో అందరికి చెప్పి పెడుతుంది. నేను వెళ్ళి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించేస్తాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ హుస్సేన్ గారి కుటుంబ సభ్యులకు మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదలను ఆకలి తీరుస్తుంటారు. వారు ఎప్పుడు ఇలాగే మన సంస్థ తరఫున ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీర్చాలని, ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఇది వేరే ఇది వేరే ఏరియా అండి, ఇది వేరే ఏరియా. గమనించారా మీరు? ఇది వేరే ఏరియా. అంటే అక్కడ అయిపోయింది అనమాట, అక్కడ ఇంకెవరు రాలేదు. మళ్ళీ ఇంకొంచెం ముందుకు వెళ్ళాను, అక్కడ కొంతమంది ఉన్నారు, అక్కడ కూడా పనిచేశాను అనమాట. ఇట్లా ఏరియా అంతా పోతూ ఉంటాను అనమాట. ఎక్కడ ఉంటే అక్కడ అందరూ స్లమ్మే కాబట్టి ఎక్కడైనా ఆగి పనిచేస్తాను. అందరికీ మరొకసారి నమస్తే.